శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం పలుకుతూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి సమూయేలు మొదటి గ్రంథము మూడవ అధ్యాయము ఇరవయవ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. కాబట్టి సమూయేలు యెహోవాకు ప్రవక్తగా స్థిరపడినని దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇశ్రాయేలీలందరూ తెలుసుకొనిరి. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, దేవుని యొక్క అనంత జ్ఞానము మానవ మేధస్సుకు అందనిది. అలాగే దేవుని ప్రేమ కూడా మన ఊహకు అందదు. అందుకే ఆయన ప్రేమ ఊహకు అందని ప్రేమ. ఆయన కనికరము తరతరములు ఉండేది. ఆయన కనికరాన్ని, ఆయన ప్రేమను మనకు తెలియజెప్పేదే ఈ వచన భాగం. సమూయేలు పేరు వినగానే మనకు గుర్తొచ్చేది గొడ్రాలైన హన్నా ప్రార్థన. దేవుని సన్నిధిలో పెనుగులాడి దేవుని కృపచేత సమూయేలును గర్భాన్ని ధరించింది. సమూయేలును దేవునికి అర్పించుకుంది ఈ హన్నా. ఇంతవరకు అందరికీ తెలిసిన చరిత్రే. ఇంతకీ ఈ సమూయేలు పూర్వీకులెవరు? సమూయేలు ఏ గోత్రపువాడు? యెహోవా దేవునికి యాజకుడుగా అతడు స్థిరపడి ప్రవక్తగా కొనియాడబడ్డాడు కదా. అసలు తన పూర్వీకులెవరు అని ఆలోచన చేస్తే మనకు దేవుని కనికరము మీద, దేవుని ప్రేమ మీద అపారమైన గౌరవము పెరగక మానదు. ఎందుకు అంటే సమూయేలు కోరహు సంతతివాడు. మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఆరవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము మనం గమనిస్తే కోరహు సంతతిలో నుండే ఈ సమూయేలు వచ్చినట్టు మనకు అర్థమవుతుంది. కోరహు అనే పేరు వినగానే మనకు గుర్తొచ్చేది సంఖ్యాకాండంలో దేవుని ఉగ్రతను అనుభవించినటువంటి వ్యక్తి. దేవుని మీద, దేవుని పంపిన సేవకుడైన మోషే మీద తిరుగుబాటు చేసి ఈ భూమి మీద ఎవరూ పొందలేనంత భయంకరమైనటువంటి మరణాన్ని అనుభవించాడు ఈ కోరహు. భూమి నోరు తెరిచింది. కోరహు సంబంధీకులందరినీ భూమి నెరవిడిచి మింగివేసింది. ప్రాణాలతోనే వారు పాతాళానికి వెళ్ళిపోయారు.
కానీ ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. సంఖ్యాకాండం ఇరవై ఆరవ అధ్యాయం పదకొండవ వచనంలో, అయితే కోరహు కుమారులు చావలేదు. దేవుని ఉగ్రత నుండి కోరహు కుమారులు తప్పించుకోగలిగారు. దేవునికి కోపం వచ్చినప్పుడు ఆ కోపాన్ని తప్పించగలిగే శక్తి ఎవరికుంది? ఎవరు కాపాడగలరు? దేవుడే కాపాడాలి. అందుకనే వారు ప్రత్యక్షపు గుడారములోని బలిపీఠాన్ని ఆశ్రయించారు. నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు గూటి స్థలము దొరికెను అని గానం చేసి ప్రభుని కొనియాడారు. ప్రియమిత్రులారా, దేవుని బలిపీఠపు కొమ్ములను ఆశ్రయించి దైవోగ్రతను తప్పించుకున్న కోరహు కుమారుల సంతతిలో నుండి ఈ సమూయేలు ఉద్భవించాడు. తమ తండ్రితో పాటు, తండ్రి దోష శిక్షతో పాటు వారు పాతాళపు ద్వారానికి పరిగెత్తకుండా దేవుని ఆలయపు బలిపీఠపు కొమ్ములను ఆశ్రయించి దేవుని కృపచేత వారు కాపాడబడ్డారు. అక్కడతో ఆగిపోలేదు దేవుని కృప. వారి పిల్ల పిల్ల పిల్లల వరకు ఆ కృప కొనసాగుతూనే ఉంది. సమూయేలుని ప్రవక్తగా చేశాడు దేవుడు. కోరహు కుమారుల కుమారులు దేవుని ఆలయపు పనుల్లోనే ఆనందించారు. ప్రభు కొరకే వారి జీవితాలు అర్పించుకున్నారు. ప్రియమిత్రులారా, దేవుని దీర్ఘశాంతాన్ని గమనించినప్పుడు, దేవుని ప్రేమను గమనించినప్పుడు అప్రయత్నముగా మన హృదయము ఆనందముతో తుల్లిపోతుంది. ప్రియమిత్రులారా, పాతాళానికి పోవలసినటువంటి కోరహు కుమారులనే కనికరించిన దేవుడు ఆయన్ను ఆశ్రయించిన నిన్నెందుకు కనికరించడు? నీ పట్ల కూడా దీర్ఘశాంతం చూపుతున్నాడు, నిన్ను కూడా ప్రేమిస్తున్నాడు. ఆయన బలిపీఠాన్ని ఆశ్రయించిన ధన్యుడా, దేవుని కృపచేత నీవు మాత్రమే కాదు, నీ పిల్ల పిల్ల తరం వరకు నీవు దీవించబడతావు. అట్టి ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.
దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.
ఆమేన్.
ఆమేన్.